మాయ ఇలాంటి పూరీ కూర తిని చాలా రోజులైంది. మొన్న Bachupally Reliance Trends back side ఉన్న శ్రీదేవి టిఫిన్స్ కి వెళ్ళాం. లోపల కూర్చుని తినడానికి ఉంది, కూర్చోలేకపోతే నుంచుని తినడానికి ఉంది. ఇంకా టిఫిన్స్ లో వీళ్ళ దగ్గర చాలా రకాల ఐటమ్స్ ఉన్నాయి. అయితే ఇక్కడ ఓన్లీ సెల్ఫ్ సర్వీస్, మన ఆర్డర్ మనమే తెచ్చుకోవాలి. మేము ముగ్గురు వెళ్ళి నాలుగు రకాల టిఫిన్లు చెప్పుకున్నాం. అందులో ఫస్ట్ the masala రవ్వ దోశ చెప్పాం. చట్నీలో పైన పోపులు వేసారు, అల్లం చట్నీ ఒకటి ఇచ్చారు, సాంబార్ ఇచ్చారు. ఇంకా ఆ చట్నీలో అలా ముంచుకుని టేస్ట్ చూసాను మాయ. ఆ రవ్వ దోశ మంచి క్రంచీగా ఆ చట్నీ కాంబినేషన్ తో అదిరిపోయింది. నెక్స్ట్ చపాతీ చెప్పాం. ఇందులో ఆలు కర్రీ, దాంతో పాటు ఇంకో షేర్వా ఏదో ఇచ్చారు. ఆ చపాతీ అయితే చాలా సాఫ్ట్ గా ఉంది. ఇంకా కర్రీలో ముంచుకుని టేస్ట్ చూసాం. కర్రీ టేస్ట్ మామూలుగా లేదు. దాని తర్వాత గీ కారం ఇడ్లీ చెప్పాం మాయ. పైన ఫుల్ గా గీ వేసి దానిపైన పొడి చల్లారు. ఆ ఇడ్లీ ఎంత సాఫ్ట్ గా ఉందంటే దూదిలా ఉంది. ఇంకా దాని చిన్న ముక్క తీసుకుని ఆ చట్నీలో ముంచుకుని తిన్నాను. నెయ్యి లవర్స్ ఎవరన్నా ఉంటే చెప్పుకోండి, 2 రోజులు ఒకసారైనా అక్కడికి వెళ్ళి తింటారు. నెక్స్ట్ ఇంకా స్టార్ ఐటమ్ పూరి చెప్పాం. లావుగా ఉబ్బింది. దాని చిన్న బొక్కెట్టి ఆ ముక్క తీసుకుని ఆ పూరి కూరలో నంచుకుని తిన్నాను. మన ఈస్ట్ గోదావరి, వెస్ట్ గోదావరి జిల్లాలో దొరుకుతుంది చూడండి పూరి కూర, ఆ ఫ్లేవర్ వచ్చింది. ఉల్లిపాయలు గట్టా వేసి చిత్త కొట్టేశారు. ప్రతి సోమవారం నుంచి గురువారం వరకు 119 రూపాయలకే అన్లిమిటెడ్ ఇడ్లీ, మైసూర్ బజ్జీ, గారి, ఉప్మా అంట. ఇంకెందుకు మరి లేటు, కుమ్మేయండి.